హలో అండి, నా పేరు శ్రీనివాస్. నేను డిగ్రీలో ఉన్నప్పుడు నైట్ టైం లైబ్రరీకి వెళ్ళేవాడిని. లైబ్రరీ బయట అంతా చీకటిగా ఉండేది. అది చాలా ఓల్డ్ కాలేజ్ కావడంతో లైబ్రరీ కూడా అంతే ఓల్డ్గా ఉండేది. రూమ్లోకి వెళ్ళి చదవడం మొదలెట్టిన తర్వాత నా ధ్యాస అంతా పుస్తకాల మీదే ఉండేది. ఓ రోజు అలా లైబ్రరీ చుట్టూ చూస్తూ ఉంటే ఓ అందమైన అమ్మాయి ఓ చోట కూర్చొని కనిపించింది. చూడగానే ఆకట్టుకునే కళ్ళతో, పెదాలపై సన్నని నవ్వుతో హాయ్ అని మౌనంగా పలకరించింది. నేను హాయ్ చెప్పా. అలా ప్రతిరోజు మా మధ్య మౌనంగానే మాటలు నడిచేవి. దూరంగా ఉండే నా సీటు అలా ఆమె దగ్గరకు వచ్చేసింది. తన పేరు నిషా అని చెప్పింది. పేరులాగే ఆమె కళ్ళు కూడా చాలా నిషా ఎక్కిస్తున్నాయి. నా చదువు మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. నిషాని చూడాలనే నా కోరిక రోజు రోజుకి పెరిగిపోయింది. ఆమె కోసం ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా లైబ్రరీకి వచ్చేవాడిని. ఆమె చిన్నగా నవ్విన ప్రతిసారి నా గుండె వేగంగా కొట్టుకునేది. ఓ రోజు లైబ్రరీ బయట నిషా నా కోసం వెయిట్ చేసింది. చీకటి చాలా అందంగా ఉంటుంది కదా, అలా బయట కూర్చొని మాట్లాడుకుందామా, చీకట్లో నీతో నేను, నాతో నువ్వు భలేగా ఉంటుంది కదా అని నవ్వింది. అయ్యి బాబోయ్, అలా అన్న తర్వాత కాదంటున్నాను. కాస్త తేడాగా అనిపించినా నా అర్థం ఆగలేకపోయాను. వెంటనే ఓకే చెప్పేశాను. ఇంకేముంది, చీకట్లో లైబ్రరీ ముందు చిన్నగా వెళ్తున్న లైటింగ్లో నిషాతో నేను ఆ వెలుతురులో నిషాని అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. గలగల ఆమె మాట్లాడుతూ ఉంటే ఏదో తెలియని మైకం వచ్చేసింది. ప్రతిరోజు ఒకటే సీటు, పక్క పక్కనే ముట్టుకోకుండా నిషా నేను. హాట్ లైన్ని మరింత దగ్గర చేయాలని కోరిక పుట్టింది. ధైర్యం చేసి నిషాని ముద్దు పెట్టుకోవాలని సాహసం చేశా. అంతే, ఒక్కసారిగా ఆమె రూపం మారిపోయింది. భయంకరంగా పిశాచులా నా వైపు చూస్తూ గట్టిగా అరిచింది. ఒరేయ్, నాకే ముద్దు పెడదామని ట్రై చేస్తావా సచ్చినోడా అంటూ గోబ పగిలేలా వాయించింది. అప్పుడు అర్థమైంది నిషా మనిషి కాదు దెయ్యం అని. ఆమె కొట్టే దెబ్బలకి పెట్టే కేకలకి హడలిపోయి ఆగకుండా పరిగెడుతూనే ఉన్నాను. అలా ఎంత దూరం పరిగెత్తానో తెలియదు. పరిగెత్తి పరిగెత్తి ఓ చోట ఆయాసంతో పడిపోయి అలా నిద్రలోకి జారుకున్నాను. తర్వాత తెలిసింది కూర్చున్న చైర్లోనే నిషా 3 ఏళ్ల క్రితం పోయిందని, అక్కడికొచ్చే మగాళ్ళకి అప్పుడప్పుడు కనిపించి హాయ్ చెబుతుందని, నిషా వలలో పడే వాళ్ళతో ఆడుకుంటుందని. ఆ రోజు నుంచి నేను జీవితంలో లైబ్రరీకి వెళ్ళలేదు. వెళ్లాల్సి వచ్చిన రాత్రిపూట మాత్రం ఆ చుట్టుపక్కల అడుగుపెట్టే ధైర్యం చేయలేదు. మళ్ళీ నిషా ఎక్కడ కనిపించి హాయిని పలకరిస్తుందో అనే భయం నాలో పోలేదు.